చెప్పండి భయ్య, ఏం కావాలి?
ఇదిగో భయ్యా, నాకు జరంత ఆత్మవిశ్వాసం కావాలి, ఈ ప్రపంచాన్ని ఎదిరించేంత గుండె ధైర్యం కావాలా, జీవితానికి కావాల్సినంత బలం కావాలి, పైగా ఈ గలీజ్ ప్రపంచాన్ని భరించేంత సహనం కావాలి.
ఓహో, ఒరే సీను, వీడికి ఒక క్వార్టర్ ఎంసీ విస్కీ పల్లి పొట్లం ఒకటి కట్టించేయి.
చూడండి త్రిశూల్, మీ వైఫ్ తిన్న ఫుడ్లో పాయిజన్ ఎక్కువ అవటంతో ఆ పాయిజన్ మీ వైఫ్ ఒళ్ళంతా పాకింది. Sorry to say this Trishul, మీ ఆవిడ బ్రతకడం చాలా కష్టం.
ఏమండి, డాక్టర్ ఎలాగో నేను చచ్చిపోతానని చెప్పారు కదా, నేను చచ్చిపోయేలోపు మీకు కొన్ని నిజాలు చెప్పాలండి.
ఏంటే కరీనా అవి?
మన ఇంట్లో యాభై వేలు పోయాయి కదా, అవి దొంగతనం చేసింది నేనేనండి. అలాగే మీ మొదటి భార్య మిమ్మల్ని వదిలేయడానికి కారణం కూడా నేనేనండి. మొన్న మన ఇంట్లో జరిగిన ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ కూడా కారణం నేనేనండి. నేనే పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అలాగే చివరిది ఆఖరిది, లాస్ట్ వీక్ మీ ఫ్రెండ్ శేఖర్తో మీకు తెలియకుండా ఊటీ ట్రిప్కి కూడా వెళ్ళానండి.
పోనీలేవే, అయిందేదో అయిపోయింది.
నన్ను క్షమించండి.
పోనీలేవే, ఏడవకు. నువ్వెలాగో చనిపోతున్నావు కాబట్టి నేను కూడా నీకు నిజం చెప్పాలి. నువ్వు తిన్న ఫుడ్లో పాయిజన్ కలిపింది నేనే.
ఏటిలో జరిపింది? అమ్మో, ఏటిది?
మీ పేరు చెప్పండి. అయినా మా డాక్టర్ గారు ఇప్పుడు ఎందుకంటే ఉంటారు, మా నర్సుతో కలిసి కృష్ణకాంత పార్క్ రౌండ్స్కి వెళ్ళారు, ఒక గంట పోతే ఉంటారు. ఉంటారండి. అటు ఇటు తిరిగేస్తాండి డాక్టర్ గారు. ఏంటంటే డాక్టర్ గారు అటు ఇటు తిరిగేస్తున్నారు, కొమ్ము తీసి ఆఫ్టర్నూన్ వాకే ఏంటి?
ఏటని చెప్పమంటావు కిన్లే, ఇందాక నేను ఆపరేషన్ చేసిన పేషెంట్ చచ్చిపోయాడు, అందుకే ఈవినింగ్ చేయాల్సిన వాకు మధ్యాహ్నం చేసేస్తున్నాను.
డాక్టర్ గారు, ఇంతకు మీరు చేసిన ఆపరేషన్ కాదండి, పోస్ట్ మార్టం.
ఉడ్డియమ్మ, అవునా? మరి నేను తెల్లారి పోస్ట్ మార్టం చేసింది ఎవరికి?
ఏరా హమీం, ఏం సంగతులు?
ఏరా శివ, ఎప్పుడొచ్చావు యుఎస్ నుంచి?
ఒరే ఇందాకే గారా రాజేష్ గారు చెప్పినట్టు ఎయిర్పోర్ట్కి వచ్చి ఓలా షేర్లో పిక్ చేసుకున్నావు.
ఓ కదా.
సర్లే కానీ మొన్న కరెంట్ షాక్ కొట్టి హాస్పిటల్లో జాయిన్ అయ్యావంట.
ఏం లేదురా, మన కరెంట్ అఫైర్స్ విందామని ఇయర్ ఫోన్స్ ప్లగ్లో పెట్టి విన్నా.
భలే ఉన్నా బాబు ఆరే సినిమాలో రజనీకాంత్ లాగా.
నువ్వు కూడా బాగున్నారా భాషా సినిమాలో అల్లు అర్జున్ లాగా. ఎద్దవ నా మీద పనిచేస్తారా? ఎలా
నువ్వు ఉండమనే ఉన్నానులే, నా లీడ్ అయిపోయింది, వెళ్ళిపోతా.
నేను ముందు వచ్చాను,
Sir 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 please sir sir గొడవ సార్ ఆటో గలీజ్ అయితే సార్, ఇనుడు సార్ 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 అయ్ సార్ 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 అబ్బా.
ఏంటి బేబీ మొన్న నెంబర్ అడిగితే ఇవ్వలేదు? నీ నెంబర్ కోసం ఎంత కష్టపడ్డాను తెలుసా? అయినా ఏంటి బేబీ, ఒక్క నిమిషం బేబీ, నేను మళ్ళీ కాల్ చేస్తాను. ఏంటి భయ్ ఎంత చిరాకున్నావు?
ఏంది భయ్యాలు బావి దగ్గర నీళ్ళ బిందెల కోసం ఆడోళ్ళు కొట్టుకున్నట్టు అంత గలీజ్ కొట్టుకుంటుర్రు.
అవునా, దేనికి గొడవ పడుతున్నారు భయ్యా?
మొన్న ఆడోళ్ళు చీరల కోసం గొడవ పడ్డట్టు సీట్ కోసం గొడవ పడతారండి భయ్యా.
అవునా, సీటు గురించి గొడవ పడుతున్నారా?
అన్నా నువ్వు ఎలాగైనా సెట్ చేయన్నా.
అమ్మాయిలనే సెట్ చేసిన వాళ్ళు, వీళ్ళు ఎంత భయ్యా ఈజీగా సెట్ చేసి వస్తా. ఇక్కడే ఉండే.
నేను ముందు వచ్చాను, నువ్వు ఆగురా.
నాదిరా విండో సీటు, నేను ముందు వచ్చానా?
నాదిరా విండో సీటు.
This sun symptoms going error day by day.
ఏందయ్యా పొద్దు పొద్దుగాలే గంతగనం గుస్సాయితున్నావు? ముఖమేంది అట్టబెట్టినావు షిరాగ్గా?
ఏటని చెప్పమంటావే శామంతే, నీ సుపుత్రుడు నా జోబులో డబ్బులు పట్టుకెళ్ళిపోయాడు. గుసగుస అవపోతే ఏటవుతారు?
ఏందయ్యా గట్ల మాట్లాడతావు? ఎప్పుడు చూసినా ఆడి మీద అనుమానమేనా? ఆడు తీసినా ఎందుకు అనుకోలే, నేను తీసినా అనుకోవచ్చు కదా.
అబ్బే నువ్వు తీసుండవులే.
అబ్బో నేను తీయలేదని నీకెట్లా తెలుసు?
ఏట్లేదులే, జోబులో ఇంకా రెండు వందలు ఉన్నాయిలే.
ఆ చెప్పే కరీనా.
యావండి ఎక్కడున్నారు?
ఆఫీస్లో ఉన్నా.
ఎప్పుడొస్తారు?
ఓ గంట పట్టుద్ది.
ఏం లేదండి, వచ్చేటప్పుడు ఒక రెండు ఆల్అవుట్ లిక్విడ్ బాటిల్స్ తీసుకురారా?
ఎందుకే అవి? అవి ఎలాగో పనిచేయట్లేదు, అవి పెట్టుకున్నా దోమలు కుడుతున్నాయి.
అందుకేనండి ఆ లిక్విడ్ బాటిల్స్ చెరొకటి తాగేద్దాం, అప్పుడు మనల్ని కుట్టిన దోమలు కుట్టినట్టు చచ్చిపోతాయి.
కరీనా కుమారి, వాటితో పాటు మస్కిటో కాయిల్స్ కూడా తెస్తాలే, వాటిలో ముంచుకొని తిందాం.
ఆ ఏవండి చూసి ఫ్రెష్ కాయిల్స్ తీసుకురండే.
సరే నేనుంటా.
ఏమండి ఏమండి హలో హలో.
మళ్ళీ అంటే?
అది ఒకసారి మన ఏరియా కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేసి కరెంట్ కట్ చేయమని చెప్పరా?
కరెంట్ ఆఫ్ చేయమని చెప్పాలా? ఎందుకే?
<laughs> ఏం లేదండి, ఇందాక నా తెలివైన బుర్రకి ఒక మంచి తిట్టు గుర్తొచ్చింది. వాడు కరెంట్ కట్ చేస్తే ఫోన్ చేసి వాణ్ణి తిడదామని.
ఎరా బండి అంతా సిగరెట్ గబ్బు కొడుతుంది, సిగరెట్ తాగుతున్నావా?
డాడీ ప్రామిస్ డాడీ, నిజంగా డాడీ నేను సిగరెట్ తాగట్లే డాడీ.
ఆ సర్లే.
డాడీ ఇప్పుడే షాప్ దగ్గరికి వెళ్ళొస్తాను డాడీ.
ఆ షాప్ దగ్గరికి ఎందుకు, సిగరెట్ తాగడానికా?
కాదు డాడీ, లేస్ ప్యాకెట్ కొనుక్కుందామని.
ఆ సర్లే, ఈ పదిహేను రూపాయలు తీసుకుని కింగ్ సిగరెట్ తీసుకురా పో.
డాడీ కింగ్స్ పదిహేను రూపాయలు కదా డాడీ, పదహారు రూపాయలు.
ఒసే భార్గవి, మొన్న ఈవినింగ్ ఎలా ఎంజాయ్ చేసావు?
డిజాస్టరే. మా ఆయన నేను వండిన బిర్యానీ పందిలా తిని దున్నపోతులు వేసి వేసుకుని పడుకున్నాడు.
ఎరా కిషోర్, మొన్న ఈవినింగ్ బాగా ఎంజాయ్ చేసావా?
బాగా అలిసిపోయి ఇంటికి వెళ్ళాను రా మామ. మావిడ వేడివేడిగా బిర్యానీ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. ఆవురు ఆవురు మంట తిని లుంగి కట్టుకుని ఏసీ వేసుకుని చల్లగా పడుకున్నా.
కానీ నాది మాత్రం అమేజింగే. మా ఆయన నన్ను ఒక రొమాంటిక్ డిన్నర్కి తీసుకువెళ్లారు. ఆ తరువాత గంటసేపు అలా నడుచుకుంటూ మాట్లాడుకుంటూ ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళాక ఇల్లంతా క్యాండిల్స్ వెలిగించారు. బా, చూడాలే ఎంత బ్యూటిఫుల్గా ఉండిందో.
మరి నువ్వు?
నరకంరా బాబు. ఇంటికెళ్ళానా, మా ఆవిడ డిన్నర్ అరేంజ్ చేయలేదు. అదే టైంకి కరెంటు పోయింది. అప్పుడు తెలిసింది నేను కరెంటు బిల్లు కట్టలేదని. మా ఆవిడని తీసుకుని హోటల్కి వెళ్ళారా. ఆ హోటలోడు బాగా బాధేశాడురా. ఆఖరికి ఇంటికి వెళ్తానికి ఆటో కూడా డబ్బులు లేవురా. గంటసేపు నడుచుకుంటూ ఇంటికి వెళ్ళాం. అంతా కష్టపడి ఇంటికి వెళ్ళి డోర్ తీస్తే ఇంకా కరెంట్ రాలా. ఇంకేం చేస్తాం, ఇల్లంతా క్యాండిల్స్ వెలిగించి కవర్ చేశా.
అప్పుడు అనిపించింది మా ఆయనకు నేనంటే ఎంత ప్రేమో అని.
అప్పుడు అర్థమైంది ఈ ఆడవాళ్ళని మేనేజ్ చేయడం చాలా కష్టమని.
మో మా ఏమన్నా ధర్మం చేయండి అమ్మా.
ఏంటి అడుక్కునేవాడివా?
అబ్బే లేదు మా, ఆడి షోరూమ్ ఓనర్ని. గెటప్ తెచ్చి అర్థం కదా, పోయి తినడానికి ఏమన్నా దాపా.
ఆహా, ఉండు వస్తా. ఇదిగో తీసుకో.
మేయ్, యా ఊరినిదే? రామాయణ మహాభారతం చదవాలా? గుమ్మానికి అవతల ఉన్న ధర్మం చేస్తారా? దా బయటికి రా.
సర్లే ఇదిగో.
మేయ్, నేను అడుక్కునేటోని కాదు మ్యా, రావణాసున్నే. నేను ఎత్తుకోపోవడానికి వచ్చిండా.
ఆహా, నువ్వు ఎత్తుకుపోవడానికి నేనే సీతని కాదు, ఈ ఇంటి పని మనిషిని.
పని మనిషా? అయినా పర్లేదు మ్యా, నా డార్లింగ్ బండోదరికి పేడ పీసుకునే దానికి పని మనిషి లేదంట. నిన్ను ఎత్తుకుపోతా.
ఆహా, సీతను ఎత్తుకుపోతే ఆమెను ఎతకడానికి రాముడు ఒకడు వస్తాడేమో. అదే ఈ సుబ్బులను ఎత్తుకుపోతే మా కాలనీలో ఉండే అయ్యగారులు అమ్మగారులు అందరూ వస్తారు.
ఇంతమందా? ఓయమ్మా, సీతాదేవి కన్నా ఈ పని మనిషికి ఎక్కువ ఫాలోయింగ్ ఉన్నట్టుందే. వదులు తల్లి, నేను పోయొచ్చా.
Evening guys.
Good evening madam.
Hello, ఇక్కడ హా ఏంటది మీ మొఖాలకి మీరు మీరు చెప్పుకుంటున్నారేంటి? ఓకే, ఎనీవేస్ మీ అందరి పేర్లు నాకు తెలుసు, but I really wanted to know something interesting answer. మీరందరూ పెద్ద అయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు? Let's start with Pandu.
Madam ఏట్ లేదు madam. Actually I wish to be very rich man and my business should be in all major cities you know. I should buy a bungalow and I will always travel by air. Air means what? Flights. Wherever I go I should stay only in five star hotels ma'am. There should be పది servants for me for taking care of my needs. I should buy a costliest car. And also మర్చిపోయాను, I should have a costliest diamonds you know.
మిస్టర్ పండు, క్వశ్చన్కి ఆన్సర్ చెప్పమంటే ఇంత సాగతీసి కాదు, స్వీట్ అండ్ షార్ట్గా చెప్పాలి.
అయితే షార్ట్ కట్లో మళ్ళీ ముందు నుంచి చెప్పిమంటారు మేడం గారు?
Oh no no no, cool cool, let me go with Keerthi. నువ్వు చెప్పు.
I want to become Pandu's wife madam.
ఉడియమ్మ భలేగొచ్చారు ఫోటోలు.
ఏది టిమ్మి? ఒక్కటి కూడా సరిగా రాలే, డిలీట్ చేయి బావా.
లేబా, డిలీట్ చేసే ప్రసక్తే లేదు.
బాబా ప్లీజ్ రా, కనీసం వాట్సాప్లు పంపించరా, డిలీట్ చేసుకుంటా.
పోనీ ఫేస్బుక్లో ట్యాగ్ చేస్తాను, డిలీట్ చేసుకోరా.
బాబా నా మొబైల్ డేటా ఆన్లో ఉంది, కనీసం ట్యాగింగ్ చేయరా.
పట్టుకో, ఇది అలాగే పట్టుకో. ఛీ, దీని అమ్మ జీవితం.
బావా సిగరెట్ తాకరా, స్మోకింగ్ కిల్సే హే.
ఎల్లెల్లబే, అలాగైతే మా తాత వంద సంవత్సరాలు బతికాడు రా బాబు.
ఏటి సిగరెట్లు తాగే?
అచ్చిచ్చి ఆడి పని ఆడు చేసుకుని బతికాడే.